గంగానమ్మ తల్లికి గంగానమ్మ తల్లికి గంగానమ్మ తల్లికి గంగానమ్మ తల్లికి గంగానమ్మ తల్లికి అమ్మ తల్లికి గంగానమ్మ తల్లికి గంగానమ్మ తల్లికి గంగానమ్మ తల్లికి గంగానమ్మ తల్లికి గంగానమ్మ తల్లికి తల్లికి గంగానమ్మ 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 తల్లి గంగానమ్మ తల్లికి గంగానమ్మ తల్లికి గంగానమ్మ తల్లికి గంగానమ్మ తల్లికి గంగానమ్మ తల్లికి గంగానమ్మ తల్లికి గంగానమ్మ తల్లికి
పద్మాభిషేక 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 కుంకుమాభిషేక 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 నెయ్యాభిషేక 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 తేనాభిషేక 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 చక్రాభిషేక
గంగానమ్మ తల్లికి గంగానమ్మ తల్లికి గంగానమ్మ తల్లికి గంగానమ్మ తల్లికి గంగానమ్మ తల్లికి
చక్రాభిషేక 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 చక్రాభిషేక
గంగానమ్మ తల్లికి గంగానమ్మ తల్లికి గంగానమ్మ తల్లికి గంగానమ్మ తల్లికి
పల్లాభిషేక పౌలాభిషేక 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 పాలాభిషేక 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 పాలాభిషేక
గంగానమ్మ తల్లికి గంగానమ్మ తల్లికి గంగానమ్మ తల్లికి గంగానమ్మ తల్లికి గంగానమ్మ తల్లి గంగానమ్మ తల్లికి గంగానమ్మ తల్లికి గంగానమ్మ తల్లికి గంగానమ్మ తల్లికి గంగానమ్మ తల్లికి గంగానమ్మ తల్లికి
పాలాభిషేక పౌలాభిషేక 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 పౌలా గంగాభిషేక
గంగానమ్మ తల్లికి గంగానమ్మ తల్లికి గంగానమ్మ తల్లికి గంగానమ్మ తల్లికి గంగానమ్మ తల్లికి గంగానమ్మ తల్లికి గంగానమ్మ తల్లికి
గంగాభిషేక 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 గంగాభిషేక
గంగానమ్మ తల్లికి గంగానమ్మ తల్లికి గంగానమ్మ తల్లికి గంగానమ్మ తల్లికి గంగానమ్మ తల్లికి గంగానమ్మ తల్లికి గంగానమ్మ
గంగాభిషేక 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 గంగాభిషేక.
గంగానమ్మ తల్లికి బాబాని ఆ రోజు.
పదకొండు కేజీలు పదకొండు.